పిల్లలు మనం ఏం కోరుకుంటాం, తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు? వాళ్ళు మంచిగా ఉండాలా, వాళ్ళు మంచిగా చదువుకోవాలా, మంచి ఉద్యోగాలు చేయాలా, వాళ్ళు మంచి స్థితిలో ఉండాలి. మాకేమున్నా లేకపోయినా వాళ్ళు మంచిగుంటే అదే నాకు సంతోషం. హల్లెలూయా. పౌలు కూడా అదే చెప్తున్నాడు, అయ్యా నా ప్రియమైన సహోదరులారా, నేను అక్కడ ఉన్నా లేకపోయినా అసలు మీరు దేవుళ్ళో జీవిస్తున్నారు చూసారా, మీరు భక్తిలో జీవిస్తున్నారు, వాక్యానుసారంగా జీవిస్తున్నారు, ఎంత చక్కగా భక్తి చేస్తున్నారు, సువార్త చేస్తున్నారు, దేవుళ్ళో ముందుకు కొనసాగుతున్నారు. మీ మిమ్మల్ని మీరే ఈ ఆనందం, ఈ ఆనందం చాలు నాకు, ఇదే నాకు కిరీటమై ఉన్నది. హల్లెలూయా. మీరు మాకు సింహాసనం వేయాల్సిన పని లేదురా నాయన, మనం అదే కదా చెప్పేది, మాకు మీరేం చేయాల్సిన పని లేదు, మీరు మంచిగా బతకండి చాలు అని చెప్తారు. ఎందుకు? అదే మనకు ఆనందం, అదే మనకు కిరీటం, అదే మనకు గొప్ప. అవునా కదా?